Hi, hello, నమస్తే. This is Deepika. Welcome to Jaitra Entertainments. Driving చేసే సమయంలో నిద్రపోవడం వల్ల వాహనంపై నియంత్రణ కోల్పోవాల్సి వస్తుంది. ముఖ్యంగా నిద్రలేమి, నిద్ర రుగ్మతతో బాధపడుతున్న వ్యక్తులు అలసట కారణంగా కునుకులు తీస్తుంటారు. దీనివల్ల ఘోరమైన రోడ్డు ప్రమాదాలు, ప్రమాదకరమైన క్రాష్లు జరిగే ప్రమాదం ఉంటుంది. మైక్రో స్లీప్లు కొన్ని సెకండ్ల నుండి కొన్ని నిమిషాల వరకు ఉంటుంది. తగినంత నిద్ర లేనప్పుడు ఇలాంటివి జరుగుతాయి. మరి దీనికి నివారణ మార్గాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చికిత్స చేయలేనటువంటి నిద్ర రుగ్మతలు, అదనపు పని గంటల కారణంగా డ్రైవింగ్ చేసే సమయంలో చాలా మంది మగతగా కునుకులు తీస్తుంటారు. కొందరు కొన్ని దీర్ఘకాలిక చికిత్సలకు మందులు వాడేవారైతే అలాంటి వారు డ్రైవింగ్ చేస్తున్న సమయంలో కునుకులు తీసే పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే నిద్ర ఎప్పుడు వస్తుందో ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. వాహనం నడిపే సమయంలో మాత్రం నిద్రపోవడం అనేది చాలా ప్రమాదకరం. వాహనం నడిపే సందర్భంలో నిద్రపోవడం వల్ల సురక్షితంగా డ్రైవ్ చేసే మీ సామర్థ్యంపై ప్రభావం ఉంటుంది. మగత కారణంగా రహదారిపై శ్రద్ధ పెట్టే సామర్థ్యం తగ్గుతుంది. అకస్మాత్తుగా బ్రేక్ వేయడం, స్టీరింగ్ కంట్రోల్ చేయవలసి వస్తే కంగారు పడడం వంటివి జరుగుతాయి. అలాగే డ్రైవింగ్ టెక్నిక్స్ అనుసరించడంపై కూడా మీ నిద్ర ఎఫెక్ట్ చూపిస్తుంది. సాధారణంగా రహదారులపై వాహన ప్రమాదాలు అర్ధరాత్రి సమయంలో, ఉదయం 6 గంటల ప్రాంతంలో, మధ్యాహ్నం భోజనం తర్వాత అధికంగా ఉంటాయి. అందుకే వాహనాలు నడిపేవారు తగినంత నిద్రపోవాలి. పెద్దలకు రోజుకు కనీసం 7 గంటల నిద్ర అవసరం. అలాగే టీనేజ్ పిల్లలకు కనీసం 8 గంటల నిద్ర అవసరం. రోజువారీ షెడ్యూల్ ప్రకారం నిద్రపోవడం మంచిది. మగతగా ఉండే మందులు తీసుకునేవారు డ్రైవింగ్ చేయకపోవడమే మంచిది. అలాగే డ్రైవింగ్ చేసే ముందు మద్యం సేవించడం మానుకోవాలి. మద్యం తాగడం అన్నది డ్రైవింగ్ చేసే సమయంలో నైపుణ్యాలను దెబ్బతీస్తుంది, మగతను అమాంతం పెంచేస్తుంది.